Bihar ఎన్నికల్లో కాంగ్రెస్ ముందుగానే మేల్కొంది. ఓట్ చోరీ వ్యవహారంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. మహాగఠ్ బంధన్ కూటమితో కలిసి కూడా పక్కా స్కెచ్ని ఇప్పుడు రూపొందించింది. బూత్ స్థాయిలో డూప్లికేట్, ఫేక్ ఓటర్ల గుర్తింపు, ఎన్నికల ప్రక్రియ, ఈసీ నిబంధనలపై కూడా కార్యకర్తలకు శిక్షణ ఇస్తుంది. పోల్ ఏజెంట్లకు ఈ మేరకు కూడా కాంగ్రెస్ ప్రత్యేక శిక్షణిస్తుంది. ఇటు ఏ విధంగా దొంగ ఓట్లను గుర్తించాలి, వీటన్నిటికి సంబంధించి కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తూ ఉంది. ఇంకా దీంతో కూడా కాంగ్రెస్ ముందుగానే మేల్కొన్నట్లుగానైతే అర్థమవుతుంది. పోలింగ్ పైన అయితే నిరంతర పర్యవేక్షణకు ఒక ప్రత్యేక టీంలను కూడా ఏర్పాటు చేసుకుంది. ఏవైనా అక్రమాలు జరిగితే న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉండేందుకు కూడా లీగల్ టీంను కూడా రెడీగా ఉంచుకుంది. ఇక ఈ విధంగా కూడా బీహార్ ఎన్నికల్లో బీహార్ ఎన్నికలకు ముందు మనం ఎన్నికల నోటిఫికేషన్కి ముందరే మనం చూసాము. దీనికి ముందరే ఈ దొంగ ఓట్లు, ఓట్ల చోరీ అంశం గురించి అయితే ముఖ్యంగా కూడా Rahul Gandhi పోరాడుతూ ఉన్నారు. ఆ తర్వాత Rahul Gandhi పోరాడిన తర్వాత కూడా ఎన్నికల సంఘం మొట్టమొదటిసారిగా కూడా బీహార్లో ఎన్నికల విధానాన్ని కూడా, అంటే ఎన్నికల విధానంలో కొన్ని ప్రక్రియలను మార్చింది. అక్కడ అభ్యర్థి ఫేస్ కూడా ఉండే విధంగా ఏర్పాటు చేయటము, మరొక వైపు అక్కడ ఓటర్ లిస్ట్ని కూడా ఒకసారి చూసి ఓటర్ లిస్ట్ ఎవరి పేర్లు అయితే రెండు సార్లు ఎక్కువ సార్లు కూడా నమోదై ఉన్నాయో వాళ్ళందరూ ఓట్లు తొలగించటము, ఇటువంటి చర్యలన్నీ కూడా చేపట్టింది. ఇక ఈ అంశం మీద ఇప్పుడు కాంగ్రెస్ మరింత మరింతగా కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఎటువంటి దొంగ ఓట్లు నమోదు కాకుండా అసలు ఫేక్ ఓటర్స్ని ఎలా గుర్తించాలి ఏంటి అనేది వీటన్నిటి మీద కూడా వాళ్ళ శిక్షణ ఇస్తూ ఉన్నారు వాలంటీర్స్కి వీళ్ళందరికీ కూడా.
Shocked, huh? This is the truth, right? Brazilian model is on the voter list of Bihar. Uh, sorry, sorry, Haryana, right? हमने ट्राई किया, शायद वो बेचारी <laughs> उसकी अब बड़ी ट्रोलिंग होगी बेचारी की. So this is the truth. Do you have any questions? Hindi? So in the last press conference, you said, okay, so what do you do if the democratic structure is not working? What do you do? And what we are doing is making it absolutely crystal clear to the people of India what has happened. We are informing the people of India that the Prime Minister, that the Home Minister are not legitimate, legitimately in government. That the Chief Minister of Haryana is not legitimately in government. That government has been stolen. It is the same with the government of Maharashtra.
Right? So, what is the message? The message is that India's Gen Z and youth have the power to restore our democracy with Satya and Ahimsa. Peacefully, but by expressing their desire for a democratic India, by fighting for a democratic India, and by resisting this wholesale theft and murder of the Constitution and democracy.
ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, మహాగఠ్ బంధన్ కూడా పక్కా స్కెచ్తో కూడా ఎన్నికల బరిలోకి దిగుతున్నట్లుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
రేణు, ఓట్ల నకిలీ ఓటు చోరీ అంశం పైన Rahul Gandhi దేశవ్యాప్తంగా పర్యటన చేస్తున్నాడు. బీహార్ బీహార్ రాష్ట్రంలో తేజస్వి యాదవ్ తో కలిపి ఆయన దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఓటు ఓటు చోరీ యాత్రపై ఏకంగా ఈసీపై దండయాత్ర చేశారనుకోవచ్చు. ఎక్కడైతే హర్యానా, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో ఓటు చోరీ జరిగిందంటూ Rahul Gandhi ఈసీ ముందు కొన్ని ప్రతిపాదనలు పెట్టారు, ఈసీ ముందు ఆధారాలు పంపించారు. అయితే ఈ ప్రతిపాదనలపై ఎన్నికల సంఘం తర్వాత కీలక నిర్ణయాలు తీసుకున్నది. ఆన్లైన్ ఓటర్ వెరిఫికేషన్ జాబితాను తీసుకొచ్చారు, ఫామ్ నైన్టీన్ ఏం తీసుకొచ్చారు. ఈ అన్ని వ్యవహారాలు కూడా Rahul Gandhi ఆరోపణలు చేసిన తర్వాత మార్పులు వచ్చాయి. అయితే ఈసీ ఎక్కడ కూడా రాహుల్ అంశాలను బేస్ చేసుకుని మేము చేయలేదు, ప్రజాస్వామ్య వ్యవస్థ కోసం మేము చేస్తున్నామంటే ఈసీ కవరింగ్ ఇచ్చుకుంది. అయితే ఇప్పుడు ఏదైతే బీహార్ లో కాంగ్రెస్ పార్టీ ముందస్తుగానే మేల్కొన్నట్టు సమాచారం వినిపిస్తుంది. ఏదైతే డబల్ ఎంట్రీ ఓటర్లు కావచ్చు, నకిలీ ఓటర్లు కావచ్చు, బూత్ క్యాపరింగ్ కావచ్చు, క్షేత్రస్థాయిలో కార్యకర్తలతో మీటింగ్ నిర్వహించారు. అంతేకాకుండా ప్రతి వంద మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జి నియమించారు, బూత్ స్థాయి ఇన్ఛార్జి నియమించారు. అయితే ఆర్జేడీ ఏదైతే తేజస్వి యాదవ్ పార్టీతో పార్టీతో కమ్యూనికేట్ అవుతూ క్షేత్రస్థాయిలో బూత్ స్థాయిలో దొంగ ఓట్లను, నకిలీ ఓట్లను గుర్తిస్తూ ఎన్నికల కోసం పక్కాగా పకడ్బందీగా స్కెచ్ చేశారు వేశారంటూ ప్రచారం నడుస్తుంది. రేణు
ఇక ఈ అంశాల మీద కూడా ఇప్పటికే కార్యకర్తలు వీళ్ళందరికీ కూడా ఒక శిక్షణ ఇస్తూ ఉన్నారు. అసలు వీటన్నిటికి సంబంధించి అంటే ఏ ఏ రేంజ్లో కూడా ఇది మొత్తం కూడా ఎటువంటి చర్యలు తీసుకోవటానికైనా కానీ మొత్తంగా కూడా ఒక ఏర్పాట్లు అయితే చేసుకున్న పరిణామాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇక తర్వాత న్యాయ పోరాటానికి లీగల్ టీంను కూడా సిద్ధంగా పెట్టుకున్నట్లు తెలుస్తుంది.
రేణు ఇక్కడ ప్రధానంగా మహారాష్ట్ర, హర్యానా లాంటి రాష్ట్రాల్లో ఓటర్ ఓటర్ జాబితాపై పలు అనుమానాలు ఉన్నాయి. ఈసీనే ఓటు చోరీకి పాల్పడింది, ఈసీ ద్వారానే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలిచింది. మహారాష్ట్ర, హర్యానా లాంటి రాష్ట్రాల్లో ఓటు చోరీకి పాల్పడింది ఈసీ, ఈసీ ద్వారానే బీజేపీ విజయం సాధించిందంటూ Rahul Gandhi పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. ఆయన కర్ణాటక రాష్ట్రంలో ఓటు చోరీ జరిగిన అంశానికి సంబంధించిన డేటాను ఎన్నికల కమిషన్కి ఇచ్చారు. హర్యానాలో జరిగి జరిగిన ఓటు చోరీ అంశాన్ని ఎన్నికల కమిషన్ కు పంపించారు. మహారాష్ట్ర ఆయన వరుసగా ఆయా రాష్ట్రాల్లో పర్యటిస్తూ అక్కడ క్షేత్రస్థాయిలో రాహుల్ టీం పనిచేస్తూ ఇక్కడ ఇక్కడ జరిగిన ఓ ఓట్ ట్యాంపరింగ్ కావచ్చు, ఇక్కడ జరిగిన ఓట్ల నకిలీ ఓట్ల అంశం కావచ్చు, డబల్ ఎంట్రీ ఓటర్ల అంశం కావచ్చు, వీటిని అన్నిటికీ జాగ్రత్తలు తీసుకుంటూ బీహార్లో ఇలాంటి పరిణామాలు జరగకోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. ఆయా ప్రాంతాల్లో ఏదైతే Rahul Gandhi టీములు పర్యటిస్తున్నాయి, క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆర్జేడీ పార్టీ కార్యకర్తలతో మీటింగ్ నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా బూత్ క్యాపరింగ్ చేస్తున్నారు. ఒక బూత్ లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, వీరు అసలు ఓటర్లా నకిలీ ఓటర్లా అంటూ క్షేత్రస్థాయిలో గుర్తించారు. ఈ అన్ని వ్యవహారాలను సమర్థవంతంగా బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఉపయోగిస్తుంది. ఏదైతే వంద వంద మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని నియమించి ఆ ఓటరు అవునా కాదా అంటూ అటు గ్రామీణ ప్రాంతాల్లోనూ ఇటు పట్టణ ప్రాంతాల్లోనూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు ఆర్జేడీ కార్యకర్తలు కూడా మమ్మురంగా ఈ ఎలక్షన్ డేటా పైన వారు విస్తృతంగా చర్చించారు, విస్తృత జాబితాను తీసుకున్నారు. ఏదైతే ఎన్నికల ముందు ఈ రోజు Rahul Gandhi పెట్టిన ప్రెస్ మీట్ కూడా ఎన్నికల కమిషన్ కు ఒక ఒక మెసేజ్ పంపినట్టయింది. ఎందుకంటే బీహార్ లో ఇలాంటి అక్రమాలకు పాల్పడే అవకాశం లేదంటూ ఆయన ఎన్నికల ముందు ఏదైతే హర్యానా అంశాన్ని చూపిస్తూ ఈసీని, ఈ ఎన్నికల కమిషన్ ఆయన ఆ డిఫెన్స్ లేకి నెట్టినట్టు అనిపి డిఫెన్స్ డిఫెన్స్ లేకి నెట్టారనే ప్రచారం నడుస్తుంది. Renu.
Right, thanks for the details Kiran. ఇక ఓటు చోరీ అంశాన్ని లేవనెత్తి కూడా దొంగ ఓట్లు పడకుండా కూడా, లేకపోతే ఈ ఓట్లలో కూడా ఎటువంటి తావు చా తారుమారులు జరగకుండా కూడా ఇటు Rahul Gandhi అయితే ముందుగానే ఓటు చోరీ అంశాన్ని లేవనెత్తి అక్కడ బీహార్లో కూడా ఈ అంశం జనాల్లోకి బాగా వెళ్ళిందని కూడా ఆయన భావించారు. ఇక ఓట్లు సజావుగా సాగేందుకు, ఎన్నిక విధానం కూడా సజావుగా సాగేందుకు కూడా ఒక పూర్తి ప్రణాళికనైతే రూపొందించుకున్నారు. దీంతో కూడా ఓట్ల ఇటు ట్యాంపరింగ్ కానీ లేకపోతే ఫేక్ ఓటర్స్ కానీ ఏ ఇటువంటివి ఏవి కూడా ఇక్కడ చోటు చేసుకోకుండా ఒక టీంని కార్యకర్తలు వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక ప్రణాళిక ప్రకారం కూడా వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు. ఇక మరోవైపు లీగల్ టీం కూడా న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉంచారు.